They call him OG Ojas Gambheera ట్రైలర్ని చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు పవన్ కళ్యాణ్ మరియు సుజిత్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారనే చెప్పాలి. మహేష్ బాబు ఈ ట్రైలర్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారనే చెప్పాలి. అయితే ఇకపోతే ఓజీ సినిమాపై అంచనాలు భారీగానే నెలకొన్నాయనే చెప్పాలి. గత 2 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ సినిమా కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. అయితే అటు పాలిటిక్స్ వల్ల ఈ సినిమా డిలే అవుతూ వస్తూ ఉందని మనందరికీ తెలిసిందే. అయితే రాక రాక పవన్ కళ్యాణ్ అభిమానులకు ఫుల్ మీల్స్ లాగా ఈ ట్రైలర్ని డిజైన్ చేశారు ఓజీ మూవీ మేకర్స్. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. అయితే ఈ ట్రైలర్ని ఇటీవలే చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయని తెలుసుకొని ఈ సినిమాపై భారీగా ప్రశంసల వర్షం కురిపించారనే చెప్పాలి. అయితే ఈ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ విశ్వరూపం చూపించారంటూ మహేష్ బాబు చెప్పుకొచ్చారు. మహేష్ బాబు చెప్పిన ఈ మాటలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఇకపోతే ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయికగా నటించారు. అలాగే ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అంతా ఇంత కాదు, తన కష్టపడుతూ ఎంతో కష్టపడుతూ తన సాయశక్తుల ఈ సినిమాకి మ్యూజిక్ కొట్టారనే చెప్పాలి. అయితే ఇప్పటివరకు రిలీజ్ అయిన ప్రతి ఒక్క పాట ఎంతో అద్భుతంగా ఉందని చెప్పాలి. ఈ సినిమా పాటలకు మంచి ఆదరణ పొందుతుందనే చెప్పాలి పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచి. అయితే ఇటీవలే నిన్న జరిగిన కాన్సర్ట్లో వర్షం కారణంగా పాటలన్నీ విడుదల చేయకపోగా ట్రైలర్ని అక్కడ ప్రదర్శించారు.